Welcome to J seven T V News. హైదరాబాద్ ఆర్కేపురం డివిజన్ బీజేపీ కార్పొరేటర్ రాధ భర్త ధీరజ్ రెడ్డి తనపై దాడికి పాల్పడి పార్టీ ఆఫీస్కు తీసుకెళ్లి హత్య చేసేందుకు యత్నించారని తెలిపిన బీజేపీ కార్యకర్త విజయ్ దేవడ, ధీరజ్ రెడ్డి ఇరవై మంది గుండాలతో వచ్చి తనపై దాడి చేశారని చైతన్యపురి పీఎస్ లో ఫిర్యాదు చేసిన విజయ్ కేసు నమోదు చేసిన పోలీసులు.
నా పేరు విజయ్ దేవుడ, ఆర్కేపురం నివాసిని. రెండు రోజుల క్రితం నాపై దాడి జరిగింది. ఆర్కేపురం కార్పొరేటర్ గారి భర్త రాధా ధీరజ్ రెడ్డి వారి భర్త ధీరజ్ రెడ్డి గారు నాపై దాడి చేశారు. దాడి చేయడానికి కారణం ఏంది అని నేను అడిగితే, శ్రీవాణి మేడం సరూర్నగర్ కార్పొరేటర్ గారిని నేను మండపం కాడికి welcome కోసం పిలిపించినాను. స్వాగతం చేయడానికి స్పైసీ యాప్ కాడికి వెళ్ళి welcome programme ఏర్పాటు చేశాము. ఆ ఏర్పాటు చేసిన క్రమంలో శ్రీవాణి మేడంని ఆడికెళ్ళి స్పైసీ యాప్ కాడికి వెళ్ళి మా మండపానికి తీసుకొస్తున్న క్రమంలో స్వాగతం పలుక్కుంటా ఆర్కేపురం చౌరస్తా కాడికి వచ్చినాక శ్రీవాణి మేడం గారి కాన్వాయ్కి నా టూ ఫోర్ వీలర్ కార్కి కార్ అడ్డం పెట్టేసి ధీరజ్ రెడ్డి గారి అనుచరులు ధీరజ్ రెడ్డి గారి అనుచరులు కాన్వాయ్కి కార్ అడ్డం పెట్టేసి బైక్లు అడ్డం పెట్టేసి నాపై దాడి చేశారు. దాడి చేసి అప్పుడే స్వయాన ధీరజ్ రెడ్డి గారు ఆ స్పాట్కి వచ్చి నన్ను పార్టీ ఆఫీస్కి కిడ్నాప్ చేసి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయినాక నాకు హత్యా ప్రయత్నం పార్టీ కండువాలతోటి నా మెడకు బిగించి సంపనికి కూడా ప్రయత్నించారు. ఆ క్రమంలో మా డాడీ అక్కడికి వచ్చారు, నన్ను కాపాడారు. నేను నా కండిషన్ చాలా క్రిటికల్గా ఉండే, అది ఇనని పక్షాన కూడా మా కుటుంబ సదస్సులు ఆడికి వచ్చినా కూడా వినకుండా మళ్ళీ దాడి చేశారు. అన్ని దాడులకు ఎదుర్కొని మా నాన్న, మా కుటుంబ సదస్సులు, మా మిత్రులు అందరూ వచ్చి ఆడికెళ్ళి ఎలాగో అలాగా నన్ను ఓమ్ని హాస్పిటల్కి తీసుకుపోయి నన్ను ఆడ అడ్మిట్ చేస్తే రెండు రోజుల తర్వాత నేను హాస్పిటల్కి ఆడికెళ్ళి నిన్న సాయంత్రం నేను డిశ్చార్జ్ అయినా. నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇది ప్రజాస్వామ్యమా ఇంకేమైనా? ఆకుల శ్రీవాణి గారు హిందూ ధర్మాని కోసం బాగా పనిచేస్తున్నారని, బీజేపీ కార్పొరేటర్ కాబట్టి నాకు నేను హిందూ ధర్మాన్ని పాటిస్తాను కాబట్టి, హిందూ ధర్మం నాకు ఇష్టం కాబట్టి వారిని నేను నా మండపం కాడికి స్వాగతం పలకడం జరిగింది. స్వాగతం పలకడంలో తప్పేమున్నది? స్వాగతం పలకడం నాకు తెలిసి ఏం పెద్ద క్రైమ్ కాదు. కారణం నాకు తెలిసి అయితే ఇదే. ఇంకేమైనా వ్యక్తిగత కారణాలు నాకు తెలిసి ఇంకా రెండు మూడు కారణాలు ఉన్నాయి. నేను మొన్న మా మమ్మీ పేరు మీద ఫౌండేషన్ ఓపెన్ చేశాను. ప్రజలకు ఐదు ఐదు వేల రూపాయలు పంచుతున్నాను, చనిపోయిన కుటుంబానికి ఐదు ఐదు వేల రూపాయలు పంచుతున్నాను. అది నాకు ఇక్కడ పొలిటికల్గా మైలేజ్ వస్తుందని చెప్పేసి నేను ఆర్కేపురం డివిజన్ అంతా ఫ్లెక్స్లు పెట్టడం జరిగినది. ఆ ఫ్లెక్స్లు ఎందుకు పెట్టినాం అనే ఆ గర్జు ఉన్నది. మన హనుమాన్ గుడి లోపల ఏదో చిన్న ఇష్యూ జరిగితే నాకు కాలనీ అసోసియేషన్ తరఫున పోయి ఆయన అగేన్స్ట్ గా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ నేను చేస్తుంటే పబ్లిక్ లో నాకు ఏడ సింపతి వస్తుంది, నేను ఏడ రాజకీయంగా ఎదుగుతానని చెప్పేసి అవన్నీ గర్జి పెట్టుకున్నారు. ఇంకా ఏదో ఫాల్స్ అలిగేషన్ చాలా చేస్తున్నట్టు నాకు కూడా అర్థ తెలియజేసినాయి. ఏమో ఇవి నేను ధీరజ్ రెడ్డి గారితోటి పదిహేను నెలలతోటి నేను విశ్వాసంగా పనిచేశాను. అది నా మూడేళ్ల క్రితం మూడు నెలల క్రితం కూడా నేను ఆయనతో పాటే ఉన్నాను. అది వాస్తవము, అందరికి తెలిసిన విషయమే. నేను చాలా లాయల్గా పనిచేసినాను ఆయన కోసం. నేను చాలా కేసులు కూడా ఎదుర్కొన్నాను. చాలా విషయాలలో నేను ఆయనతో పాటు ఉన్నాను. నేను నాకు ఏ ఏనాడు నాకు ధీరజ్ రెడ్డి గారు చేసింది ఏం లేదు. నేనే పార్టీకి చాలా రకాలుగా సహాయపడ్డాను. కాకపోతే నా మీద దాడి ఎందుకు చేశారని నేను ఆలోచిస్తే కేవలం నాకేడా పొలిటికల్ మైలేజ్ వస్తుందని చెప్పేసి. ఇంకోటి నేను ఒక్కటే అడగదలిగే స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ ఒకటే, ఆర్కేపురం డివిజన్ భారత రాజ్యాంగంలో ఉన్నదా, లేకపోతే దీనికి ఏమైనా సపరేట్ కాన్స్టిట్యున్సీ ఉన్నదా, లేకపోతే ఆర్కేపురం డివిజన్లో రాజ్యాల పాలన నడుస్తున్నదా? ఆల్రెడీ నేను హ్యూమన్ రైట్స్ వారి కమిషనర్ కూడా ఇవాళ అప్రోచ్ అవ్వడం జరిగింది. ఐదింటి కమిషనర్ గారు కలిసేసి నాకున్న స్వేచ్ఛ ఏంది, నాకేమున్న ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఏమున్నది, నేను ఏం మాట్లాడగలుగుతా, పోస్టర్లు పెట్టగలుగుతానా పెట్టలేనా, లేకపోతే ప్రతిదానికి ధీరజ్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకోవాలా? ఒకవేళ హెచ్ఆర్సీ వాళ్ళు కమిషనర్ గారు నాకు చెప్పారనుకోండి ధీరజ్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకోవాలంటే తప్పకుండా నేను ప్రతి ఊపిరి పీల్చుకున్న ధీరజ్ రెడ్డి గారు పర్మిషన్ అడిగే ఊపిరి పీల్చుకుంటాను. ఆ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము. పోలీసు వారు కూడా కేసుని దర్యాప్తు చేస్తున్నారు. కిడ్నాప్ కేసు ఆల్రెడీ బుక్ చేశారు. కిడ్నాప్ కేసు ఆల్రెడీ బుక్ చేశారు. ఆల్రెడీ పోలీసు వారు కూడా బాగానే సహకరిస్తున్నారు. నిన్న సీసీ ఫుటేజ్ పరిశీలించినాక ఫర్దర్ గా ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకున్నా తీసుకుంటామని అన్నారు. ఖచ్చితంగా నేను పోలీసు వారు కూడా విజ్ఞప్తి చెప్తున్నది ఏంటంటే నాపై హత్య ప్రయత్నం చెప్పి ఈ కేసుని ఎలాంటి కాంట్రవర్సీ చేయకుండా ఏది ఉన్నదో న్యాయంగా న్యాయబద్ధంగా ఏది ఉందో అది చేయాలని కోరుకుంటున్నాను. నా పైన హత్య ప్రయత్నం జరిగింది. ఇంకో విషయం, ఆ పార్టీ ఆఫీస్ కాడ మేము మా కుటుంబ సదస్సులు వచ్చినాక ధీరజ్ రెడ్డి గారు వారి అనుచరులు ఒక మాట అన్నారు. ధీరజ్ రెడ్డి గారు మీకు కూడా విన్నారు ఆ మాట ఏమన్నారు, మారోడా నీకు రాజకీయం ఎందుకు అన్నారు, మారోడా నాకు రాజకీయం ఎందుకు అన్నారు కదా. నేను మీకు చెప్పదలుచుకున్నా, మారోడు రాజకీయం చేయొద్దని ఎక్కడ రాజ్యాంగంలో ఎక్కడ రాసింది లేదు. నేను బరాబర్ ఇన్ని రోజులు నేను రాజ్యాంగం చేయొద్దు రాజకీయం చేయొద్దు అనుకున్నా. నేను బరాబర్ ఇవాళకెళ్ళి మా మారోడలకు ప్రతి ఒక్కళ్ళకు అండగా ఉంటాను, రాజకీయం చేస్తాను. వచ్చే రెండు వేల ఇరవై ఆరులో మీ ఎదురుగానే పోటీ.